నేమ్ అండ్ ఫేమ్ అంటే కీర్తి ప్రతిష్టల కోసం మొదటి పోకడ కనపడుతుందా? ఇది ఈనాటి యూట్యూబ్ బోధకులు, లేకపోతే సెలబ్రిటీ బోధకులు, లేకపోతే మీరు మీ పరిభాషలో చెప్పాలంటే పెద్ద పాస్టర్లు. ఆయన యేసుక్రీస్తు వారు ఎవరో తెలియక ముందు వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఇంకా పబ్లిక్ సీన్లోకి రాలే అప్పటికి. ఆయన ప్రజా జీవితంలోకి రాకముందు ఈయన ప్రజల్లోకి వచ్చాడు. మొట్టమొదటి పాపం ఏంటో తెలుసా మీకు? Self glory. దేవుడికి వచ్చే ఆరాధన నాకు రావాలనుకున్నాడు. మాకు ఇక్కడ గుంటూరు పక్కన ఒక ఇలాగే ఒక సెలబ్రిటీ దైవజనుడు ఉన్నాడు. ఆయన కంటే మంచోడు ఈ హేరోదు, ఈ దైవజనుడి కంటే మంచోడు ఈ హేరోదు. సెల్ఫీ స్పీకరా లేకపోతే ఆత్మావేశంతో మాట్లాడుతున్న స్పీకరా అని ప్రేక్షకులకి ఎప్పుడు అర్థమవుద్ది సార్? Who is he? ఆయన దేవుడి దగ్గర నుంచి వచ్చిన వాడు కాదు. మేబీ మారుమనసు పొంది ఉండొచ్చు, మేబీ దైవజనుడు కూడా అయి ఉండొచ్చు, కానీ ఆ ప్రసంగం, ఆ పరిచర్య ఆయన అంశ కింద, ఆయన అధికారం క్రింద, ఆయన అభిషేకం కింద మాట్లాడట్లేదు. మొదటి సెషన్లో నేను ఈ సోకాల్డ్ దైవజనులు, పాస్టర్లు ఈరోజు హల్చల్ చేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ ట్రెండ్స్, వాళ్ళ పోకడలు ఏమిటి, వాళ్ళని ఎలా గుర్తించాలన్నది మీకు తెలుసుకోవాలి కనుక వ్యక్తుల మీద కాకుండా వారి విధానాలను నేను ఈ రోజున మీకు ఎత్తి చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే వ్యక్తులను విమర్శించవచ్చు, తప్పేం కాదు. ఎందుకంటే వాళ్ళంత బాహాటంగా అసత్యాన్ని ప్రబలేలా చేస్తున్నప్పుడు, తప్పుడు బోధ చేస్తున్నప్పుడు, తప్పుడు విధానాల్లో సేవ చేస్తున్నప్పుడు వాళ్ళని పేరెత్తి బాహాటంగా విమర్శించడంలో తప్పేం లేదు. వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనమేం మాట్లాడట్లా, వాళ్ళ పరిచర్య విధానాన్ని మాత్రమే మనం విమర్శిస్తున్నాం, తప్పు లేదు. కానీ ఒక వ్యక్తిని విమర్శిస్తే ఒక సమస్య ఏమిటంటే, ఈ తప్పుడు విధానంలో చాలామంది ఉంటారు. రేపొద్దున కొత్త వ్యక్తి వస్తాడు. కాబట్టి వ్యక్తి కాదు మనకి ఇక్కడ. ఏది తప్పుడు బోధ, ఏది తప్పుడు విధానం, ఏది తప్పుడు ఆలోచన సరళి, ఏది వాక్య విరుద్ధం మనం తెలుసుకోవాలి. అప్పుడు ఎంతటి మహానుభావుడు వచ్చినా ఇతను చెప్తుంది తప్పుడు బోధ, ఇతను చేస్తున్నది తప్పుడు విధానము, తప్పుడు పరిచర్య అని మనకు అర్థమైపోతుంది. కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఈ తప్పుడు విధానము, తప్పుడు సిద్ధాంతాన్ని, తప్పుడు ఆలోచన సరళిని, తప్పుడు బోధనా విధానాన్ని, తప్పుడు పరిచర్య విధానాన్ని నేను ఎత్తి చూపబోతున్నా. వ్యక్తుల మీద నేను కాన్సన్ట్రేట్ చేయట్లేదు. మొదటి విషయం నేమ్ అండ్ ఫేమ్. మీరు తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ రాసుకోవచ్చు, మీకు ఏ భాష బాగా వస్తే అలా రాసుకోవచ్చు. నేమ్ అండ్ ఫేమ్ అంటే కీర్తి ప్రతిష్టల కోసం మొదటి పోకడ కనపడుతుందా? ఇది ఈనాటి యూట్యూబ్ బోధకులు, లేకపోతే సెలబ్రిటీ బోధకులు, లేకపోతే మీరు మీ పరిభాషలో చెప్పాలంటే పెద్ద పాస్టర్లు, పెద్ద బోధకులు, వీళ్ళలో కనపడుతుందా ఇది? నేమ్ అండ్ ఫేమ్ ట్రెండ్ అనమాట. ఇది మొదటి ట్రెండ్, కీర్తి ప్రతిష్టల కోసం ఆరాటం. ఈ పోకడ మనకి ఎక్కడ చూసినా కనపడుతోంది. అంటే సెల్ఫ్ని పైకెత్తడం. దీన్ని మనం లోతుగా వెళ్ళి ఆలోచిస్తే ఏమంటారంటే దీన్ని అహాన్ని ఆరాధించడం, సెల్ఫ్ వర్షిప్ అంటారు దీన్ని. మీరు బ్రాకెట్లో రాసుకోవచ్చు. ఎవరైతే కీర్తి ప్రతిష్టల కోసం పోరాడతారో వాళ్ళు అహాన్ని ఆరాధించేవారు. నా దైవజనుడి పని ఏమిటంటే, మనకి యేసుక్రీస్తు వారికి మార్గం సుగమం చేయడానికి ఒక దైవజనుడు వచ్చాడు. ఆయన పేరు మీరు చెప్పగలరా? యేసుక్రీస్తు వారికి మార్గాన్ని సుగమం చేయడానికి, సరళం చేయడానికి ఒక దైవజనుడు వచ్చాడు. ఆ బాప్తిసం ఇచ్చి యోహాన్ క్యారెక్టర్ మీరు ఎంతమంది చదివారో నాకు తెలియదు. ప్రతి పాస్టర్ ఆయన క్యారెక్టర్ చదవాలి. ఎందుకంటే ఆయన యేసుక్రీస్తు వారు ఎవరో తెలియక ముందు వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఇంకా పబ్లిక్ సీన్లోకి రాలే అప్పటికి. ఆయన ప్రజా జీవితంలోకి రాకముందు ఈయన ప్రజల్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడూ ఈయన గురించే మాట్లాడేవాడు. ప్రజలు వచ్చి లేకపోతే మత బోధకులు వచ్చి నువ్వేనా క్రీస్తు అంటే కాదన్నాడు, నువ్వేనా ఆ ప్రవక్త కంటే కాదన్నాడు, నీవేనా ఏలియా అంటే కాదన్నాడు. కాదని తన గురించి కంటే తాను ఎవరికి మార్గం సుగమం చేయడానికి వచ్చాడో ఆయన గురించే ఎక్కువ మాట్లాడాడు. ఆయన ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఇది దైవజనుల మోటో అవ్వాలి. మోటో అంటే కన్నుల ముందు ఒక లైన్ రాసుకొని దానికోసం బ్రతకడమే మోటో అంటాం దాన్ని. దైవజనుల మోటో, ఆదర్శ వాక్యం అన్నమాట ఇది. ఎందుకంటే మనం కేవలము ఆయన చేతిలో పనిముట్లము. లూకా సువార్తలో ఒక మాట ఉంది, వీళ్ళంతా వెళ్ళి సాధించి వచ్చిన తర్వాత, అద్భుతాలు చేసి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారికి యేసుక్రీస్తు వారు ఒక హెచ్చరిక చేశారు వారికి. ఏమన్నాడంటే, మేము ఇదేదో సాధించామనుకోకండి, ఇదంతా సాధించిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము అని తలంచండి అని చెప్పాడు. సో నకిలీ దైవజనుడు ఏం చేస్తాడండి? నేమ్ అండ్ ఫేమ్ కోసం చూస్తాడు. ఏ దైవజనుడైనా నేమ్ అండ్ ఫేమ్ కోసం, కీర్తి ప్రతిష్టల కోసం ఎవరైతే చూస్తారో అతను యేసుక్రీస్తుకి విధేయుడు కాడు. అతను యేసుక్రీస్తు యొక్క అంశతో మాట్లాడుతున్నవాడు, పరిచర్య చేస్తున్నవాడు కాడు. గమనించండి, బాప్తిస్మిచ్చి యోహాను లక్షణాలు అతనిలో కనపడాలి. అలా కాకుండా తనను మహిమపరుచుకుంటున్నాడు అనుకోండి, వెంటనే మనకేం అర్థం కావాలంటే అతను దైవాంశతో రాలేదు, మరొక అంశతో వచ్చాడు. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. నేమ్ అండ్ ఫేమ్ అనేది మనకు ఉండకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా చాలా అవసరం. సెల్ఫ్ గ్లోరీ అస్సలు పనికిరాదు, అది విగ్రహారాధన. మొట్టమొదటి పాపం ఏంటో తెలుసా మీకు? Self glory. దేవుడికి వచ్చే ఆరాధన నాకు రావాలనుకున్నాడు, దేవుడికి వచ్చే పొగడ్తలు నాకు రావాలనుకున్నాడు. ఇది మొదటి పాపం. పాపం పుట్టిందే అక్కడ. అహాన్ని పూజించుకోవడానికి పూనుకున్నప్పుడు సెల్ఫ్ వర్షిప్. అపవాదిని దేవుడు తప్పుపట్టి కిందకు తోసేశాడు. తాను సృష్టించిన దూతలకే ఆ గతి పడితే దైవజనుడికి ఏ గతి పడుతుంది? ఏ దైవజనుడికి? ఏ దైవజనుడికి? అహాన్ని పూజించేవాడికి. అహాన్ని పూజించేవాడే కదండి తను తాను ప్రమోట్ చేసుకుంటాడు. ఇందులో మనందరం కూడా ఈ పాపంలో అదేదో అంటారు కదా, తిలా పాపం తలా పిలి పిడికడని, మనందరికీ ఉంది. ఇందులో శాలువాలు కప్పించుకుంటున్నాం మనం. ఎందుకో ఎందుకు ఉందా ఇందులో ఉందా? అది లోకం. లోకాన్ని మనం లోపలికి తెచ్చుకున్నాం. ఎందుకు మనకి శాలువాలు దేనికి, దండలు దేనికి? అదిగోండి బయట నాయకులు వెళ్తుంటే క్రేన్తో దండ వేస్తున్నారు. పాపం వాళ్ళకి అవసరం అది, మనకు అవసరం లే. సెల్ఫ్ వర్షిప్ని దేవుడు భరించడు. ఎందుకంటే ప్రవక్త ద్వారా చెప్పాడు ఆయన, నేను ఒక్కడినే, నా వంటి దేవుడు మరొకడు లేడు. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం ఏం చెప్తుంది? ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. ఏమిటి అద్వితీయుడు అంటే? అద్వితీయుడు అంటే మీకేమి అర్థమైంది? రెండో వాడు లేడు, ఒక్కడే. రెండో వాడు ఉంటే మహిమను పంచుకుంటాడు. ఒక్కడే అద్వితీయుడు. ఆయనకు చెందవలసిన పూజ అద్వితీయంగా ఉంటుంది. అంటే అటువంటి పూజ దైవజనుడికి ఇవ్వకూడదు, పాస్టర్కి ఇవ్వకూడదు. అపోస్తల కార్యాలు మీరు చదువుతూ ఉంటే, సువార్తలు చదువుతూ ఉంటే మీకు కొన్ని సన్నివేశాలు కనపడతాయి.
ఆ సన్నివేశాల్లో యేసుక్రీస్తు వారు ఖండించారు. పరిసయ్యులు, శాస్త్రులు తమను తాము పెద్ద పీఠాల మీద కూర్చోబెట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయన దాన్ని ఖండించాడు, తూర్పారబట్టాడు. ఒక సన్నివేశం మీకు గుర్తు చేస్తాను, మీకు బాగా గుర్తుండే ఉంటుంది. హేరోదు అని ఒక రాజు ఉన్నాడు. వాడు ఒక రోజున ఒక ఫంక్షన్ చేసుకున్నాడు. ఆ ఫంక్షన్లో ఈ రాజుగారు నిలబడి మాట్లాడారు. మాట్లాడగానే చప్పట్లు కొట్టినట్టు కొట్టారు. కొడితే కొట్టారు. మా దేవుడు అన్నారు. ఈయన మనుషులు మాట్లాడలేదు, దేవుడే దిగి వచ్చి మాట్లాడాడు అన్నారు. అనింది ఎవరు? ప్రజలు. మాట్లాడింది ఎవరు? రాజు. అనమన్నాడు అయినా? ఆహా, అనమనలేదు పాపం, వాళ్ళు అన్నారంతే. చచ్చింది ఎవరు? చచ్చింది ఎవరు? రాజు. అదేమిటి ఈయన అనమని చెప్పలేదు కదా? మాకు ఇక్కడ గుంటూరు పక్కన ఒక ఇలాగే ఒక సెలబ్రిటీ దైవజనుడు ఉన్నాడు. ఆయన కంటే మంచోడు ఈ హేరోదు. ఈ దైవజనుడి కంటే మంచోడు ఈ హేరోదు. ఆయన మధ్య మధ్యలో చెయ్యెత్తుతాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ చెయ్యెత్తుతాడు అనమాట. అంటే వాళ్ళ చర్చిలో ఉన్న వాళ్ళకి సిగ్నల్ అనమాట చప్పట్లు కొట్టమని. సాధారణంగా డైలాగ్ బాగుంటే మనమే చప్పట్లు కొట్టాలి. అసలు చర్చిలో చప్పట్లు కొట్టడమే కరెక్ట్ కాదు. డైలాగులకి పాస్టర్లకి చప్పట్లు. ఇంకా ఏలలు ఇంకా రాలేదు, వస్తాయి, ఏలలు కూడా వస్తాయి త్వరలోనే. ఈయన మధ్యలో చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తంగానే ప్రసంగం మధ్యలో, అంటే ఈ డైలాగ్ ఈయనకే నచ్చుద్ది అనమాట. ఈయనకే సెల్ఫ్ సెల్ఫ్ను పూజించడం అంటే అదే. ఈ డైలాగ్ ఈయనకే నచ్చేస్తే మధ్యలో చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తంగా అందరు చప్పట్లు కొడతారు. పాపం యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలియదు ఏం కొడుతున్నారు చప్పట్లు అనుకుంటారనమాట. పాపం ఈ హీరో చాలా మంచోడు ఈయనకంటే. ఈయన చెయ్యెత్తి చప్పట్లు కొట్టమని సిగ్నల్ ఇవ్వలా. కానీ చచ్చిపోయింది ఎవరు? పురుగులు పడి. ఎందుకంటారు? ఈయన యూదుడు, ఈయనకి ధర్మశాస్త్రం తెలుసు, ఈయనకి వాక్యం తెలుసు. ఒక రాజు, యూదా రాజు గద్దెనెక్కేటప్పుడు చేయవలసిన మొదటి పని ఏంటో తెలుసా? యాజకుడి దగ్గరికి వెళ్ళి ధర్మశాస్త్రం తీసుకోవాలి, తీసుకొని సొంతకు రాయాలి. ఈరోజు బైబిల్ మోసేవాడు ఒకడు ఉన్నాడు కదా మనకి. చెప్పులు మోసేవాడు ఒకడు, బైబిల్ మోసేవాడు ఒకడు, నీళ్ల బుడ్డి మోసేవాడు ఒకడు. అట్ట కుదరదు. రాజుగారు ఆయన బైబిల్ ఆయన కాపీ రాసుకోవాలి. ప్రింటింగ్ ప్రెస్లు లేవు ఆ రోజుల్లో. కాపీ రాసుకొని అప్పుడు పరిపాలన స్టార్ట్ చేయాలి. మీకేమర్థమైంది దీన్ని బట్టి? వాక్యం ఎరిగిన వాడు రాజు, యూదా రాజు. నో, రాజు ఎందుకు చచ్చిపోయాడంటే ఇక్కడ ఇతనికి వాక్యం తెలుసు, ఈ బైబిల్ దేవుడు ఎవరో తెలుసు, ఈ బైబిల్ దేవుడు ఎంత రోషము గల దేవుడో తెలుసు. వాళ్ళు అన్నారు ఇతన్ని దేవుణ్ణి చేశారు, ఇతను చేయవలసిన పని ఏంటి? వెంటనే ఖండించాలి. ఎందుకు చచ్చిపోయాడు అతను? ఖండించినందుకు చనిపోయాడు.
మీకు అర్థమైందా ఈ దేవుడి రోషం ఏమిటో? సెల్ఫ్ వర్షిప్ని దేవుడు అసహించుకుంటున్నాడు. నువ్వు దైవజనుడు అయితే ఆయనకేమిటి? నువ్వు నీ చర్చిలో గొర్రెలకి గొప్పేమో కానీ ఆయనకు గొప్ప కాదు. నువ్వు యూట్యూబ్లో నీ సబ్స్క్రైబర్స్కి గొప్ప ఏమో కానీ ఆయన గొప్ప కాదు. యోహాను సువార్త ఏడవ అధ్యాయం పదిహేను నుంచి చదవండి.
యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువు చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చినని చెప్పుకునిరి.
యూదులు ఎందుకు ఆశ్చర్యపడి, ఎవరు ఇతనికి అంటే ఎవరైనా?
యేసు ప్రభు.
యేసుక్రీస్తు వారు. ఇప్పుడు చూడండి విషయం.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నాది కాదు, నన్ను పంపిన వానిదే.
నేను చేయు బోధ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. యేసుక్రీస్తు వారే నేను చెయ్యు బోధ నాది కాదు. ఎంత వినమ్రత కావాలండి ఈ మాట అనడానికి. ఎవరు యేసుక్రీస్తు వారు? ఎవరు? ఎవరైనా దేవునితో సమానుడు. దేవునితో సమానుడైన దైవకుమారుడే ఈ బోధ నాది కాదు. ఎంత వినమ్రత కావాలి. నేర్చుకున్నామా దైవజనులు? ఈయన పాదాల దగ్గర నేర్చుకున్నామా? ఎందుకు ఈ సెలబ్రిటీ స్పీకర్లని మాలాంటి వాళ్ళు ఎందుకు ఎదిరిస్తున్నారు? కారణం ఇదే. ఇప్పుడు ఆయన ఒక అద్భుతమైన విషయం చెప్పాడు, చదవండి డాని.
ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
రైట్. ఎవరికి అర్థమవుద్దండి? సెల్ఫీ స్పీకరా లేకపోతే ఆత్మావేశంతో మాట్లాడుతున్న స్పీకరా అని ప్రేక్షకులకి ఎప్పుడు అర్థమవుద్ది సార్? ప్రేక్షకులకు కూడా క్వాలిఫికేషన్ ఉండాలి. ఏమిటా క్వాలిఫికేషను? దేవుని చిత్తాన్ని జరిగించాలన్న తపన వాళ్ళలో ఉండాలి. ఎవడైతే దేవుని చిత్తాన్ని జరిగించాలనుకుంటాడో, జరిగించడానికి పూనుకుంటాడో ఆ క్రైస్తవుడికి, ఆ క్రైస్తవురాలికి మాత్రమే ఇది సెల్ఫీ బోధ కాదా తెలుస్తుంది. ఎందుకు యూట్యూబ్లో ఇన్ని లైకులు? ఎందుకు యూట్యూబ్లో ఇన్ని వ్యూస్? ఎందుకు ఇంతమంది జనం ఆ చర్చికి? ఇదిగో ఈ గొర్రెలకి దేవుని చిత్తాన్ని చెయ్యాలన్న తపన లేదు. అందుకనే మనుషులు పైకెత్తిన వాడిని చూసి ఇతను పెద్ద పాస్టర్ అని మీరు అనుకోకూడదు. నెక్స్ట్ లైన్ చదవండి.
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును, కానీ
ఎస్, చాలు. ఇప్పుడు వచ్చాను, సబ్జెక్ట్ వచ్చేసింది.
ఎవరు సెల్ఫీ స్పీకరు? దేవుని అంశాతంలో ఉండదు. ఎప్పుడైతే నేను అంటాడో, ఎప్పుడైతే తన్ను తాను ప్రచారం చేసుకుంటాడో, who is he? ఆయన దేవుడి దగ్గర నుంచి వచ్చిన వాడు కాదు. మేబీ మారుమనసు పొంది ఉండొచ్చు, మేబీ దైవజనుడు కూడా అయి ఉండొచ్చు, కానీ ఆ ప్రసంగం, ఆ పరిచర్య ఆయన అంశ కింద, ఆయన అధికారం క్రింద, ఆయన అభిషేకం కింద మాట్లాడట్లేదు, చెయ్యట్లేదు. చెప్పేశారు యేసుక్రీస్తు వారు, పక్కాగా బ్లాక్ అండ్ వైట్లో చెప్పేశారు. నెక్స్ట్ లైన్ చదవండి ఇప్పుడు.
కానీ తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు
కానీ తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు.
సత్యవంతుడు.
సత్యబోధ చేస్తాడు అతను. గమనించారండి మీరు? యేసుక్రీస్తు వారు బోధకుడేనా? బోధకుడేనా చెప్పండి, కాదా? ఆయన ఏమని పిలిచారు? రబ్బీ. రబ్బీ అంటే ఎవరు? గురువుగారు, టీచరు, బోధకుడు. రబ్బీ అన్నప్పుడు ఆయన అంగీకరించాడు, దాన్ని అంగీకరించాడు. బోధకులందరిలో ఉత్తమ బోధకుడు ఆయన, ఒప్పుకుంటారా? ఏది చెప్తాడో అది చేస్తాడు, ఏది చేస్తాడో అది చెప్తాడా? ఆయన బోధలో ఎప్పుడైనా అసత్యం తొణికిసలాడిందా? లేదు. మరి ఈ మాస్టర్ ప్రీచర్, ఈ పరమ గురువు, ఈ పరమ బోధకుడు ఎవరిని మహిమపరిచాడు? తనను పంపిన వానిని మహిమపరిచాడు. నా ఈరోజు ప్రశ్న ఏమిటంటే, తమరు పరిచర్య చేస్తున్నప్పుడు, ప్రబోధం చేస్తున్నప్పుడు ఎవరిని మహిమపరుస్తున్నారు? సాక్షాత్తు దైవకుమారుడే వచ్చి తన డబ్బా తాను కొట్టుకోకుండా తండ్రిని మహిమపరిస్తే మనం ఏ పాటి వాళ్ళం? మన దగ్గర కొంతమంది ఉంటారు మన గొర్రెల్లో, అడుగులు మడుగులు వచ్చేవాళ్ళు, అయ్యగారు అయ్యగారు అనేవాళ్ళు, పక్కనే వచ్చి మనం మన బ్యాగ్ పట్టుకుంటాను లేకపోతే ఇంకేదో చేస్తాను అనేవాళ్ళు. వాళ్ళని మనం మన దగ్గర పెట్టుకోకూడదు. కొంతమంది ఉంటారు చిడతలు తీసుకొని వస్తారు మన దగ్గరికి, చిడతలు వాయిస్తూనే ఉంటారు మన చుట్టూ చేరి. వాళ్ళని దగ్గర పెట్టుకోకూడదు మనం. చిడతలు వాయించడం అంటే తెలుసు కదా మీకు, భజన భజన. మీరేం చేయాలి? వాళ్ళ నోళ్ళు మీరే మూయించాలి, వాళ్ళ దగ్గరికి రానికూడదు. ఎందుకంటే ఈ దేవుడు అద్వితీయుడు, తన మహిమను ఎవరితో పంచుకోలేడు, అంతటి రోషం కలిగిన వాడు. దేవుణ్ణి నమ్మిన పాస్టరు డబ్బులు అడగడు. అర్థమవుతుందా సార్? నమ్మి చూడండి ఆయన్ని, ఏం చేస్తాడో మిమ్మల్ని. మీకు ఇంకో క్లాసిక్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను పాత నిబంధనలోనే. ఒక ఆయన అన్న దగ్గర ఆస్తి కొట్టేసి పరిగెట్టి వెళ్ళిపోయాడు, పారిపోయి. అవునా?
పరిగెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆశీర్వాదం కోసం పాకులాడాడు. మళ్ళీ ఆశీర్వాదం కొట్టేశాడు కదా తండ్రి దగ్గర. పాపం అన్నొచ్చాడు లేటుగా, ఆశీర్వదించు నాయనా అన్నాడు. నాయనా నా దగ్గర లేదు నాయనా, మీ తమ్ముడు కొట్టేశాడు అన్నాడు ఆయన. ఏమండి, ఈయన పరిగెట్టి పా పారిపోయాడు. ఈ యాకోబు గురించి ఆలోచిద్దాం. ఈయన పరిగెట్టి వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి దేవుణ్ణి పట్టుకొని పెనుగులాడాడు. దేనికోసం? దేనికోసం? ఆశీర్వాదం వచ్చింది కదా ఆయనకి. యాకోబుకి ఆశీర్వాదం రాలేదా? ఆశీర్వాదం కొట్టేసే కదా సార్ పారిపోయాడు. ఆశీర్వాదం కొట్టేసి పారిపోయినోడు మళ్ళీ ఆశీర్వాదం కోసం ఎందుకు పెనుగులాడుతున్నాడు? ఆశీర్వాదం అట్లా కొట్టేస్తే రాదు. డబ్బులు, ధనము ఇవన్నీ ఉంటే ఆశీర్వాదం రాదు. దేవుని ఆశీర్వాదం డబ్బుకి మించింది. మీరేం చెప్తున్నారు మీ గొర్రెలకి? డబ్బు వస్తే ఆశీర్వాదం అంటున్నారు. తప్పు. మనకు ఒక విపరీతమైన కుబేరుడు ఉన్నాడు మన దేశంలో. వాళ్ళ అబ్బాయికి ఒక సమస్య ఉంది, ఆరోగ్య సమస్య. డబ్బు తీర్చగలుగుతుందా? అర్థమవుతుందా మీకు? కారు, బంగళా, బ్యాంకు బ్యాలెన్స్ ఆశీర్వాదం కాదు. ఒకవేళ ఈ ఆశీర్వాదం అయితే యాకోబు దేవుడితో పెనుగులాడాల్సిన పని లేదు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఆశీర్వదిస్తే జీరో కూడా హీరో అవుతాడు. మీరు డబ్బునే కానీ నమ్ముకుంటే, లోకంలో పరపతినే నమ్ముకుంటే మీరు హీరోలైన క్షణంలో జీరో అవ్వగలరు. ఒక్క చిన్న సూక్ష్మక్రిమి కరోనా చాలు మిమ్మల్ని జీరో చేయడానికి. మూడవ ట్రెండ్ ఫెయిత్ అండ్ ప్రేయర్. ఈ సోకాల్డ్ సెలబ్రిటీ స్పీకర్స్లో ఉన్న మూడవ ట్రెండ్ ఏంటంటే విశ్వాసము, ప్రార్థన. నా ఒకప్పుడు ప్రార్థన చేసుకుండేవాళ్ళు క్రైస్తవులు. మీ తల్లిదండ్రులను చూడండి ఒకసారి. మీ ఇంట్లో క్రైస్తవ సంప్రదాయం ఉండి ఉంటే, మీరు భక్తి గల క్రైస్తవ కుటుంబంలో పుట్టుంటే, మీ అమ్మ నాన్న కానీ మీ అమ్మమ్మ తాతయ్యలు కానీ ఎలా ప్రార్థన చేసుకుండేవారు మీరే సాక్షులు. కాదంటారా? కాదంటారా? అది ఒకప్పుడు ట్రెండ్, ప్రార్థన చేసుకోవడం. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ప్రార్థన చేయించుకోవడం. మొన్న ఆ మధ్య నర్సాపూర్కి చెన్నై నుంచి ఒక సెలబ్రిటీ స్పీకర్ వచ్చారు. పదిన్నరకి మీటింగ్ అయిపోయింది. ప్రార్థన చేయడం మొదలెట్టాడు. జనం క్యూ కట్టారు. ఉదయం నాలుగు దాకా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు ఆయన. అఫ్కోర్స్ కవర్లు కూడా తీసుకుంటా ఉండి ఉంటాడు, అది వేరే విషయం. ఎవరు చెప్పారు నీకు అలా ప్రార్థన చేయమని? యేసుక్రీస్తు ఎప్పుడైనా బారులు తిరిగి నిలబడండి, అయ్యగారు ప్రార్థన చేస్తారు ఎప్పుడైనా చూసారా మీరు సీను కొత్త నిబంధనలో? కొన్ని పాత నిబంధనలో చూసారా? నో.
యేసుక్రీస్తుని అట్టి పెట్టుకొని అతి సమీపంగా ఆయన్ని గమనించినటువంటి శిష్యులు మాకు ప్రార్థన చేయవా, మా అబ్బాయిని తీసుకొస్తాను ప్రార్థన చేయవా అని అడగలా. ఏమడిగారంటే నీలాగా ప్రార్థించడం మాకు నేర్పించమని అడిగారు. యేసుక్రీస్తు వారు గెత్సెమనేలోకి వెళ్ళినప్పుడు రెండు అందరూ మోకరించండి, మీ తలలు మీద చెయ్యేసి ప్రార్థన చేస్తాను, నేను సిలువకి వెళ్ళిపోతున్నాను అనలేదు. మీరు ప్రార్థనలో ఉండండి అన్నాడు. నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాపరులను అడుగుతున్నాను, మీ కాంగ్రిగేషన్లో మీ గొర్రెల్లో ఎంతమందికి ప్రార్థించడం నేర్పించారు మీరు? ప్రార్థన చేసుకోవడం నేర్పించారు మీరు? మా గుంటూరు నుంచి నెల్లూరుకు ఒక దైవజనుడు వచ్చాడు. పెద్ద మీటింగ్లు పెట్టారు, అందరూ ఎంప్లాయీస్తో కలిపి మీటింగ్లు పెట్టారు. ఎందుకంటే ఎంప్లాయీస్కి జీతాలు బాగా వస్తాయి కదా. మొదటి వారంలో పెట్టారు. మొదటి వారంలో ఎందుకు పెట్టారో మీకు తెలుసు. పెట్టిన తర్వాత అయిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వచ్చి ఒక్కొక్కళ్ళు కవర్ ఇచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు. ఆయన కవరు తీసి ఇలా లోపల పెట్టి వాళ్ళు ఇచ్చిన దాన్ని ఆయన కవర్ తీసుకున్న మరుక్షణం ఈయన చూడట్లేదు. నెక్స్ట్ కవర్ ఆయన వంక చూస్తున్నాడు. ఆయన దృష్టి అక్కడ ఉంది. చెయ్యి ఎక్కడ ఉందంటే జోబులో ఉంది, తీయట్లేదు ఆయన. ఎందుకంటే జోబులో లెక్కేసేస్తున్నాడు ఆయన. డబ్బు నిన్ను, నీ జీవితాన్ని, నీ పరిచర్యను, నీతో ఉన్న నీ గొర్రెలను కూడా నాశనం చేస్తుంది. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. నా ఫెయిత్ అండ్ ప్రేయర్ గురించి మాట్లాడేటప్పుడు మీకు ఒక ప్రశ్న వేయాలనుకున్నాను ఈ మధ్యాహ్నం. విశ్వాసము ఎక్కడ పెట్టాలి? విశ్వాసం ఎక్కడ పెట్టాలి? ప్రార్థించేవాడు కానీ, ప్రార్థన చేయించుకుంటున్నాడు కానీ. ఏమండి గట్టిగా. మీకు కొత్త నిబంధనలు ఏముంది? యేసు నామమందు, నా నామమందు మీరేమి అడిగినను. ఏమిటి మీకేం అర్థమైంది? నామమందు అంటే మీకేం అర్థమైంది? అది వేరే మందు అనుకోకండి. ఏమిటది? ఏమర్థమైంది మీకు? నామం అంటే వ్యక్తిత్వం. యెహోవా తన నామాన్ని ప్రకటించాడు మోషే ముందు. తన వ్యక్తిత్వాన్ని ప్రకటించాడు, తన క్యారెక్టర్ని. యేసు నామమందు విశ్వాసం ఉంచడం అంటే యేసు అనే వ్యక్తి మీద ఆధారపడ్డం. నా ఇప్పుడు మిమ్మల్ని రెండో ప్రశ్న అడుగుతున్నా. మీరందరూ చెప్పారు కదా ముక్త కంఠంతో దేవునిలో విశ్వాసం ఉంచాలని. మరి మీరు నూనె బుట్టికి ప్రార్థన చేసిస్తే విశ్వాసం ఎందులో ఉంటుంది? ఎంతమంది నూనె బుడ్డిని వాడతారు ఇక్కడ? నూనె బుడ్డి పాస్టర్లు, నూనె బుడ్డి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? ఈ అన్య మతం నుంచి ఇందులోకి వచ్చేసారు కొంతమంది. వాళ్లే చెడగొట్టారు ఈ క్రైస్తవ్యాన్ని. అన్య మతంలో తాయెత్తులు కట్టించుకుంటారు. మహత్ ఎక్కడ ఉంటుంది? తాయెత్తులో ఉంటుంది.
మనకి మహత్తు ఎక్కడ ఉంటుంది? తన మహత్తు గల మాట చేత ఆయన మాటలో ఉంటుంది. ఆయన సెలవిస్తే స్వస్థత జరుగుతుంది. ఆయన సెలవిస్తే ఏదైనా జరుగుతుంది, అద్భుతం. ఆయన సెలవిస్తే మనిషి క్యారెక్టర్ కూడా మారుతుంది, అంతకు మించిన అద్భుతం లేదు. గమనించండి, విశ్వాసం ఎప్పుడు కూడా ప్రార్థనలో కానీ, కర్చీఫ్లో కానీ, నూనె బుడ్డిలో కానీ, మరొక దాంట్లో కానీ ఉండకూడదు. మీకు ఇంకో విషయం కూడా చెప్తా. విశ్వాసము దైవజనుల్లో పెడుతున్నారు ఇప్పుడు. అందుకని అన్న మీరు ప్రార్థన చేయండి అన్న, మా అబ్బాయి తల మీద చెయ్యండి అన్న, నేను చెయ్యేస్తే ఆరిపోతారు, ఆయన చెయ్యేస్తే ఆశీర్వదించబడతారు. గమనించండి, దైవజనులు మీ వంటి వాళ్లే. ఏలియా మన వంటి స్వభావం కలవాడని రాయబడింది. రాయబడలేదా? ఏలియా కంటే గొప్ప పాస్టర్లు దైవజనులు మీరందరూ. Faith should not be in the pastor. Faith should not be in things. Faith should not be in prayer itself. Faith should be in God and God alone. ఆయనలో మాత్రమే ఉండాలి. అందుకని ఆయన చెప్తున్నాడు, నాయందు ఎవరైనా ఒకవేళ అద్భుతాలు చేసినా ఆయన నామములో చేయవలసిందే. పన్నెండు సంవత్సరాల రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ స్వస్థపడిన విధానం మీకు తెలుసు కదా. ఆమె ఎలా స్వస్థపడింది? వస్త్రపు చెంగు పట్టుకొని స్వస్థపడింది. ఈ ఎగ్జాంపుల్ నేను కావాలని తీసుకుంటున్నాను. వస్త్రపు చెంగు పట్టుకొని, యేసుక్రీస్తు వారి వస్త్రపు చెంగు పట్టుకొని స్వస్థపడింది కాబట్టి మేము ఈరోజు వస్త్రాలు పంచుతున్నామని మీరు అనొచ్చు. కానీ యేసుక్రీస్తు వారి రియాక్షన్ చూడండి. ప్రభావము నా వస్త్రముల నుంచి వెళ్ళిపోయింది అనలేదు ఆయన, నాలో నుండి వెళ్ళింది అన్నాడు. Read the Bible properly. అందరితో ఆగలేదు ఆయన. ఆయన ఆమెను వెతికి పట్టుకున్నాడు. స్వస్థత అయిపోయింది కదా. స్వస్థత అయిపోయిన తర్వాత ఇంకా ఏంటి ఆమెతో పని? వెతికి పట్టుకున్నాడు, ఆయన కలుసుకున్నాడు ఆమెను. ఇది చాలా అవసరం. ఎందుకంటే విశ్వాసం ఎక్కడ పెట్టాలి? ఆయనలో పెట్టాలి. వస్త్రాల్లో, గుడ్లలో, నూనె బుడ్లలో కాదు. Thank you so much.